ఈ వీడియోలో bayer వారి Nativo గురించి ఫుల్ రివ్యూ చూద్దాం. దీని టెక్నికల్ ఏంటి, కెమికల్ ఏంటి, ఇది ఎలా పనిచేస్తుంది మరియు ఈ Nativo ఏ ఏ ఫంగస్ని చంపుతుంది, దీని డోస్ ఎంత మరియు ప్రైస్ ఎంత, దీని రెయిన్ ఫాస్ట్నెస్ ఎంత మరియు పంటపై ఎన్ని రోజుల వరకు ప్రభావం చూపిస్తుంది మరియు వేరే కెమికల్స్తో పురుగు మందులతో కలిపి కొట్టుకోవచ్చా లేదా అనేది ఈ వీడియోలో చూద్దాం. రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మహేష్ కట్కం, agri mentor యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. పంటలో వచ్చే రోగాలు, తెగుళ్ళు మరియు వాటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మా ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనిలో రెండు కెమికల్స్ ఉంటాయి. ఒకటి టెబుకోనజోల్ 50% మరియు రెండోది వచ్చేసి ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 25% ఉంటుంది. ఇది సిస్టమిక్ బ్రాడ్ స్పెక్ట్రమ్ fungicide. ఇది WG wettable granule రూపంలో ఉంటుంది. ఇది క్యూరేటివ్ మరియు ప్రివెంటివ్ యాక్షన్ చూపిస్తుంది. ఈ Nativo ఏ తెగులను ఫంగస్ను కంట్రోల్ చేస్తుందో చూసినట్టయితే ముఖ్యంగా ఈ bayer కంపెనీ ద్వారా ఇది ఎక్కువగా రైస్, టమాటో, మ్యాంగో వీటిలో బాగా పనిచేస్తుంది. రైస్లో వచ్చేసి sheath blight, neck blast, leaf blast మరియు ఫాల్స్ మట్ను మరియు అక్కడక్కడ డర్టీ ప్యానికల్స్ రాకుండా నివారిస్తుంది మరియు వీటిని కంట్రోల్ చేస్తుంది. టమాటోలో వచ్చేసి ఎర్లీ బ్రైట్, ఫ్రూట్ బ్రైట్ మరియు ఫ్రూట్ రాట్ను కంట్రోల్ చేస్తుంది. మ్యాంగోలో వచ్చేసి పౌడరీ మిల్డ్యూ, యాంథ్రాక్స్ నోక్స్ను కంట్రోల్ చేస్తుంది మరియు వీటిలో వచ్చేసి ఎల్లో రస్ట్, పౌడరీ మిల్డ్యూ మరియు వీటిని కంట్రోల్ చేస్తుంది. వీటిపైనే కాకుండా లీఫ్ స్పాట్ను, ఆల్టర్నేరియా లీఫ్ను, డౌనీ మిల్డ్యూను, ఫ్రూట్ రాట్ను, పాట్ బ్లైట్ను కంట్రోల్ చేస్తుంది. ఈ nativo fungicide తెగుళ్ళపై, ఫంగస్పై ఎలా పనిచేస్తుందో చూసినట్లయితే టెబుకోనజోల్ ట్రైజోల్ గ్రూప్కి చెందిన కెమికల్. ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఫంగస్ యొక్క సెల్ వాల్ను డ్యామేజ్ చేసి రీప్రొడక్షన్ కాకుండా చూస్తుంది. అలానే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ఫంగస్ యొక్క రెస్పిరేటరీ సిస్టమ్ని బ్లాక్ చేసి దాన్ని కంట్రోల్ చేస్తుంది. అలా ఈ రెండు కెమికల్స్ ఫంగస్ను సమర్థవంతంగా ఎదుర్కొంటాయి. దీన్ని ఏ ఏ పంటలపై స్ప్రే చేసుకోవాలో చూసినట్టయితే వరి, టొమాటో, మ్యాంగో, వీట్ మరియు మిర్చి, బ్రింజాల్, సోయాబీన్, చెనా మరియు ఆలు పంటల్లో దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఈ Nativo స్ప్రే చేసిన 2 గంటల వరకు వర్షం పడనట్టయితే ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మరియు ఈ నాటివోను ఇతర ఏ పురుగుల మందులతో అయినా కలుపుకొని మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ Nativo ప్రివెంటివ్ మరియు క్యూరేటివ్ యాక్షన్గా పనిచేస్తుంది. ఎలా అంటే తెగుళ్ళు ఫంగస్ రాకుండా ముందు రాకుండా ప్రివెంట్ చేస్తుంది మరియు ఒకవేళ వచ్చినా కూడా వచ్చిన తర్వాత దాన్ని క్యూరేటివ్గా పనిచేస్తుంది. ఈ Nativo డిసీజ్లను, ఈ ఫంగస్లను కంట్రోల్ చేయడమే కాకుండా ఈల్డ్ క్వాలిటీని పెంచడంలో కూడా సహకరిస్తుంది, ఉపయోగపడుతుంది. ఎలా అంటే వరి గింజలు, ఉదాహరణకు వరి గింజలు బరువుగా రావడానికి మరియు కలర్ఫుల్గా ఉండడానికి ఈ Nativo తోడ్పడుతుంది. దీని రిజల్ట్ చూసినట్టయితే మనం పంటపై స్ప్రే చేసిన తర్వాత నుండి 15 నుంచి 18 రోజుల వరకు దీని ఎఫెక్ట్ చూపిస్తుంది. దీని ప్రైస్ మరియు డోస్ చూసినట్టయితే దీని డోసు ఎకరానికి 100 గ్రాములుగా ఉంటుంది. ఒకవేళ మన పొలంలో ఎక్కువగా ఫంగస్ ఉన్నట్టయితే 100 నుంచి 150 వరకు కూడా మనం డోసు వేసుకోవచ్చు. దీని ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే 100 గ్రామ్స్ 750 నుంచి 850 వరకు ఉంటుంది. మీ ఏరియాలో ఈ Nativo price ఎంత ఉందో కామెంట్లో తెలపగలరు. ఈ Nativo ప్యాకేజింగ్ సైజు వచ్చేసి 10 గ్రాములు, 50 గ్రాములు, 100 గ్రాములు, 250 గ్రాములు, 500 గ్రాములు మరియు 1 కేజీలో ఈ ప్యాకేజింగ్ సైజు వస్తుంది. ఇదండి Nativo గురించి A to Z full information. ఈ వీడియోలో మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ Nativo గురించి తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. మరి మిగతా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.